నేను ఇప్పుడు వైస్ చైర్మన్ అన్నది ఎలాగ అయిపోతుంది, నెక్స్ట్ చైర్మన్ మీద ఎలాగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ కుర్చీ. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు, వాళ్ళు అవినీతి చేయాలి, వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి. అవి చేయాలంటే వాళ్ళకి ఆ కుర్చీ కంపల్సరీ కావాలి. మేము ఎలాగా రిజెక్ట్ చేస్తాం. నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు. వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బెదిరించి, పిల్లల్ని బెదిరించి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని బెదిరించి, ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో. ఎందుకంటే నా పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా ఇదే. నేను వేరే ఊరి నుంచి అత్తింటికి రాలేదు, ఇదే నా పుట్టినిల్లు, ఇదే మెట్టినిల్లు. ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా, అలాగే మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక, అది కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్టణం ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈరోజు చైర్పర్సన్గా కూడా రిజైన్ రిజైన్ చేస్తున్నాను. మీ ముందే కూడా లైవ్లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను.
కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి.
మేడం ఎలా?
మీరు ఒకసారి గమనించాలి, ఇప్పటికీ బలం కూడా నాదే ఉంది, పదిహేను మంది ఉన్నారు. కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను, కానీ కౌన్సిల్గా అయితే రాజీనామా చేయలేదు. ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను, నా పార్టీ కోసం నేను పోరాడతాను. దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము, ప్రజల కోసం మేము పోరాడతాం. కౌన్సిల్కి వెళ్తాం, కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం. ఇది కేవలం పదిహేను మంది బలం ఉన్న ఇలా మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, నా ఫోన్ చూపిస్తాను సార్, నా ఫోన్ ఏమో ఎంత ఇబ్బంది పెట్టారంటే కొండ అవతల ఉంటుంది, తిట్ట బయటికి తీసుకెళ్లి కిడ్నాప్ చేసి వాళ్ళు బెదిరించి, నాకు ప్రాణరక్షణ లేదు, నాకు ఇబ్బందిగా ఉంది మేడం గారని. చూడండి టైం చూడండి, పన్నెండు ఆరు నిమిషాలకి తెల్లవారుజాను, ఒంటి గంటన్నరకి, రెండు గంటలకి. అంటే మహిళలకు ఉన్న రక్షణ ఇదే అనమాట మన తుల్లో. ఇంత దారుణంగా ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి ఒక మహిళా చైర్మన్ గారిని, ఒక బిడ్డ కన్నా తల్లికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అంతలాగా ఆడవాళ్ళు పరిగెట్టిస్తారు ఆ రోజు. కాలం కంపల్సరీ సమాధానం చెప్తుంది. ఇక్కడ కాచిన ప్రతి బొట్టుకి కూడా సమాధానం చెప్తుంది.